నమస్కారం ఫ్రెండ్స్, నేనే మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి వెహికల్ డెలివరీ చేయడం జరుగుతుందండి. వెహికల్ వచ్చేసి 2017 వచ్చేసి KUV 100, KUV 100. ఈరోజు అన్నవాళ్ళు లోన్ చేయించుకున్నారు, ఫైనాన్స్ చేయించుకున్నారు. బండి ఈరోజు తీసుకోబోతారు. ఎక్కడంటే గోవిందరావుపేట, అదే ములుగు జిల్లా గోవిందరావుపేట నుంచి వచ్చి వెహికల్ తీసుకున్నారు. అన్నవాళ్ళు అడ్వాన్స్ ఇచ్చారు, ఫైనాన్స్ చేయించుకున్నారు. ఫైనాన్స్ చేయించుకొని ఈరోజు వెహికల్ తీసుకొని డెలివరీ తీసుకొని పోతారండి. డెలివరీ తీసుకుంటారు కాబట్టి అన్నవాళ్ళు పాపం ఆయన అన్న వేరే దాంట్లో జాబ్ చేస్తాడు. అన్న ఇక కొద్దిగా రిక్వెస్ట్ చేసి అన్న ఇది అదే అని చెప్పానంటే సరే అని చెప్పానని ఇక మనం చేసి చేయడం జరిగిందండి. వెహికల్ వచ్చేసి సూపర్ ఉన్నది, జెన్యున్ వెహికల్. అన్న వాళ్ళకి ఇచ్చేసినాం 2017 మోడల్. వెహికల్ వచ్చేసి ఒకసారి చూసిన తర్వాత వాళ్ళ మాటల్లోనే విందాం. ఏం చేసిన చూసుకోవచ్చు, సిల్ టైర్లు అన్నీ. చూసుకోవచ్చు, 6 సీటర్ వెహికల్, 6 సీటర్ చూసుకోవచ్చు. గ్యాప్ కూడా చాలా అంటే చాలా ఉంటుంది. పవర్ విండో ఇది అవసరం అనుకుంటే మళ్ళీ ఇద్దరల్లా ముంగట ఇద్దరు కూర్చోవచ్చు. గేర్స్ కూడా ఇక్కడ వస్తాయి. Power window, రెండు కీస్ ఉన్నాయండి. డబుల్ కీ ఉన్నది, ఇంకో కీ ఉన్నది. ఇప్పుడు చూపిస్తా ఈ కీ కూడా. కేవలం 56,000 చిల్లర తిరిగింది, 56,000 షోరూమ్ ట్రాకు.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూపించారు కదా, వీళ్ళు అన్న వాళ్ళే తీసుకున్నది. వచ్చేసి వీళ్ళ కొడుకు జాబ్ ఎలా చేస్తాడు,
సరే.
హెచ్సిఎల్ జాబ్ చేస్తాడు. కొద్దిగా కాలుకు దెబ్బ తాకితే ఇక అన్న రిక్వెస్ట్ చేసి, అన్న బండి నాకు కావాలి కావాలి అని చెప్పని తీసుకొని వచ్చి వెహికల్ ఇచ్చినామండి. వీళ్ళ కొడుకు తీసుకున్నాడు వెహికల్ వచ్చేసి వాళ్ళ డాడీనే. అన్న నీ పేరే Friends, నీ పేరేం పేరు?
Friends friends friends.
రఘు. నీకు?
Ashok. Ashok.
Ashok. నీకు? సోమరాజ్. ఎక్కడి నుంచి వచ్చారు?
Govindaraopet.
Govindarapeta. Govindarapeta కొంచెం గట్టిగా చెప్పు,
Govindaraopet.
Govindarapeta నుంచి వచ్చాము.
మా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పు వాళ్ళ
Shobha.
చెప్పే ఆయన నవ్వుతావు. అరే ఎట్లా చూసుకున్నావు ఏం కదా చెప్పు.
నీకు తెలిసే. వెహికల్స్ బాగున్నాయి అన్న, వెహికల్స్ కూడా బాగున్నాయి నీట్గా. షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ వీళ్ళు అమ్ముతారు. అంత పర్ఫెక్ట్ ఉండడం వల్ల చూడగానే నచ్చింది. నాకు నచ్చడం వల్ల ఫైనాన్స్ కూడా అన్నీ వాళ్ళే చేసుకుంటారు, మనకేం సంబంధం లేదు.
ఫైనాన్స్ ఎవరు చేయించారు?
ఖాళీగా మనం వస్తే వెహికల్ మనోజ్ కార్లో తీసుకోవచ్చు.
మనోజ్ కార్స్లో తీసుకోవచ్చా? అంతేనా? ఓకే, అంతేనా?
ఖాళీగా వచ్చి వెహికల్ వెళ్ళవచ్చు.
ఖాళీగా వచ్చి వెహికల్ చేయించుకోవచ్చు.
ఖాళీగా వచ్చి వెహికల్ తీసుకొని పోవచ్చు. అన్న వాళ్ళు చెప్తారు, విన్నారు కదా, వాళ్ళ మాటలలో విన్నాం. ఇగో రెండు కీస్ ఉన్నాయండి, డబుల్ కీ ఉన్నది వచ్చేసి వెహికల్కు రెండు కీలు ఉన్నాయి. ఈరోజు అప్ప చెప్తాను అంటే వెహికల్ వచ్చేసి ఫైనాన్స్ గిట్ల అయింది. అన్న వాళ్ళు ఈరోజు వెహికల్ డెలివరీ తీసుకొని పోతారు. వెహికల్ ఈ రోజు వరకు, ఈరోజు డేట్ వచ్చేసి 27వ తారీఖు 5వ నెల 2024 సోమవారం వచ్చేసి 7:30 టైం అవుతుంది కావచ్చు, 7:30 7:30 వచ్చేసి ఈ రోజు వరకు ఈ టైం వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మనోజ్ కార్స్ మాది బాధ్యత. ఈ టైం నుంచి ఏది జరిగినా ఎలాంటి ఏదున్నా కూడా అన్న వాళ్ళదే బాధ్యత, అంతే కదా అన్న? ఈ రోజు వరకు ఎలాంటి కేసులున్నా ఏదున్నా కూడా మాదే బాధ్యత. ఈ టైం నుంచి వాళ్ళదే బాధ్యత. వాళ్ళ ఇష్టపూర్వకంగా కొనుక్కొని ఫైనాన్స్ గిట్లా చేయించుకొని నిమ్మలంగా పోయి క్షేమంగా పోయి క్షేమంగా మళ్ళీ రెండు బండ్ల కోసం వాళ్ళ ఫ్రెండ్స్తో తీసుకొని రావాలని చెప్పని వెహికల్ హ్యాండ్ చేయడం జరుగుతుందండి. రెండు కీసు, రెండు తాళాలు చూసుకోండి, రెండు తాళాలు. ఈరోజు వెహికల్ మన డెలివరీ చేయడం జరుగుతుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. మీరు గూగుల్లో కూడా మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇలాంటి వెహికల్స్ చాలా అంటే చాలా ఇస్తాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వెహికల్ మేము ఫుల్ ఫైనాన్స్ చేయించి కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయండి. ఏ బండికైనా కూడా అందరు చెప్పరు, మేము చెప్తామండి. ఫైనాన్స్ మాత్రం మేము దగ్గరుండి మేము చేయించి మా దగ్గర ఒక 20-30 బ్యాంకులు అప్రూవల్ ఉన్నదండి. అన్నిట్లలో కూడా ఫైనాన్స్ చేయించి మీకు వెహికల్ అనేది హ్యాండ్ ఓవర్ చేస్తామండి. మీకు ఏమైనా ఇబ్బంది పట్టినా ఫైనాన్స్ గురించి అన్ని ఎవరు చూసుకున్నారు?
ఇబ్బంది ఏ ఇబ్బంది కాదు, అన్నీ మీరే
అన్ని మేమే చూసుకున్నాం కదా. మాది అంటే గిట్లుంటుందండి. Okay friends, right right okay.
అన్న రైట్ అన్న, రైట్.
అంటే.